Ultimate and evergreen combination. దీనికి వచ్చిన పెండెంట్ అయితే రియల్లీ సూపర్ అనిపిస్తుంది. అండ్ ఇక్కడంతా కూడా పింక్ ఇచ్చారు కదా, మిడిల్లో కార్వింగ్ గ్రీన్ స్టోన్ వేసారండి. కోరల్స్ పంప్కిన్ స్టైల్లో తీసుకొని ఇక్కడ ఈ విధంగా మనకి చిన్న చిన్న బీడ్స్ అనేది హ్యాంగ్ చేశారు. బర్డ్స్ డిజైన్ అండి. అల్లిక అది చాలా బాగుంది. రామ్ పరివార్ వచ్చారు. ఇలా భలే అందంగా ఉంది సెట్ అయితే. మొత్తం కూడా గోల్డ్ ఫినిషింగ్తోనే వచ్చింది. సీజర్స్ ఇక్కడ కుందన్ లాగా పెట్టారు. ఇదంతా పీకాక్ డిజైన్. ఇదంతా కూడా శంకు చక్రాల లాగా డిజైన్ తీసుకున్నారు. ఇక్కడ ఎలిఫెంట్స్, పీకాక్స్ అది ఇచ్చారు. చాలా క్యూట్గా, డిఫరెంట్గా, యూనిక్గా ఉంది ఇది కూడా. ఈ పెండెంట్ అయితే రియల్లీ ఎక్స్క్లూజివ్ ఉంది. గణపతి వచ్చారు. మొత్తం కూడా చాలా నీట్గా ఫినిషింగ్ అయితే సూపర్ ఉంది. చాంద్ బాలి స్టైల్లో వచ్చి ఈ బీడ్స్ కూడా చాలా స్టైలిష్గా స్పెషల్గా మేక్ చేశారు. చాలా అంటే చాలా క్యూట్గా ఎలిగెంట్గా ఉందండి. అండ్ దీనికి వచ్చిన ఇయర్ రింగ్స్. హాయ్ ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్లో ఇప్పుడు మనకి మంచి బంపర్ ఆఫర్స్ అయితే ఇక్కడ రన్ అవుతున్నాయండి. ఆఫర్స్ ఏంటని చెప్పే ముందు ఈ వీడియోలో అయితే అన్నీ కూడా నేను లాంగ్ హారం కలెక్షన్స్ కస్టమైజేషన్లో చూపిస్తున్నాను. మంచిగా అంటే లైట్ వెయిట్ కలెక్షన్ ఉన్నాయి, normal heavy like bridal collections అన్నీ ఉంటాయి. చాలా మంచి రీజనబుల్ విఎస్తో ఉంటుందండి. కలెక్షన్ అయితే అల్టిమేట్ ఉంటుంది, ఫినిషింగ్ అదంతా కూడా. సో ఇకపోతే ఆఫర్ ఏంటంటే మీరు మీ ఓల్డ్ గోల్డ్ జ్యువెలరీని ఎక్స్చేంజ్ చేసుకుంటారు కదా, లైక్ కొత్తగా కొనేటప్పుడు మన పాత జ్యువెలరీ ఇచ్చేస్తాము. అలా ఇచ్చేటప్పుడు మీకు ఎంతైతే వాల్యూ వస్తుందో ఆ వాల్యూ పైన ఒక గ్రామ్కి 100 రూపీస్ అడిషనల్గా ఇస్తున్నారండి పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్ షోరూమ్ వాళ్ళు. ఈ షాప్ వచ్చేసి మనకి సికింద్రాబాద్ Paradise Hotel కి ఆపోజిట్లోనే ఉంటుంది. పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్ అని చాలా పెద్ద షాప్ అండి. కంప్లీట్ బ్రైడల్ కలెక్షన్స్, వడ్డానాలు అన్నీ కూడా అవైలబుల్ ఉంటాయి మీకు. సో షాప్ని విజిట్ చేసి, లేదు అంటే ఆన్లైన్లో ఆర్డర్ ఇచ్చి కూడా మీరు ఇవన్నీ కూడా మేకింగ్ చేయించుకోవచ్చు. వెరైటీస్ చూస్తూ మాట్లాడదాం. సో ఫస్ట్ అయితే మనకు ఒక బ్యూటిఫుల్ సెట్ తోటి స్టార్ట్ చేస్తాను. ఇది మీకు మిడ్ లెంత్ హారం అండి. నెక్లెస్ కాదు, లాంగ్ లెంత్ కూడా కాదు, మిడ్ లెంత్లో వచ్చేస్తుంది. కలర్ కాంబినేషన్ చూడండి. మీకు ఇది pumpkin bead, light mint green కలర్తో మధ్యలో ఇంకొక బీడ్ ఉందండి. మరీ పెద్దది కాకుండా చిన్నది కాకుండా మీడియం లెంత్ తోటి చాలా అందంగా ఉంది. ఓవరాల్గా సెట్ అయితే ఇలా వచ్చేసిందండి. చాంద్ బాలి స్టైల్లో వచ్చి ఈ బీడ్స్ కూడా చాలా స్టైలిష్గా స్పెషల్గా మేక్ చేశారు. చాలా అంటే చాలా క్యూట్గా ఎలిగెంట్గా ఉందండి. అండ్ దీనికి వచ్చిన ఇయర్ రింగ్స్ వచ్చేసి మీకు మీరు చూస్తే నెట్ వెయిట్ 10.6 గ్రామ్స్ అండి ఇయర్ రింగ్స్కి. హారం వచ్చేసి ఇలాగా, హారం మీకు 13.5 గ్రామ్స్లో వస్తుందండి. 13.5 గ్రామ్స్లోనే ఉంది.
ఎంత బ్యూటిఫుల్గా ఉంది కదా ఈ సెట్ అయితే. ఇది మీకు నచ్చితే స్క్రీన్ షాట్ చేసేసుకొని స్క్రీన్ మీద ఉన్న పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్ వారి నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. బ్రైడల్ కలెక్షన్స్ అన్నీ ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ ఉంది కదా, సీజన్కి తగినట్టు అల్టిమేట్ కలెక్షన్ ఉన్నాయి. హైదరాబాద్లో ఉండే వాళ్ళైతే ఎలాగో విజిట్ చేస్తారు. రాలేని వాళ్ళు మీరు ఆన్లైన్లో కూడా కొనుక్కోవచ్చు అండి. ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ ఫ్రీగానే పంపిస్తారు. మీరు వాట్సాప్ చేశారంటే ఈ పర్టికులర్ నగకి ఏమేం బీడ్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా సెమీ ప్రెషియస్ ఉంటాయి. సో ఈ బీడ్స్ వాల్యూ ఎంత, గోల్డ్ ఎంత ఉంది, మేకింగ్ ఎంత, అలాంటి ఎస్టిమేటెడ్ బిల్ మీకు వాట్సాప్లో షేర్ చేసేస్తారు. అక్కడి నుంచి కూడా ఆన్లైన్లో మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. సో ఇంకొక కస్టమైజ్డ్ వన్ అండి. పర్ల్స్లో మనకి ఈ విధంగా రైస్ పర్ల్ స్టైల్ లాగా తీసుకున్నారు. కలర్ కాంబినేషన్ చూసారండి, మింట్ కలర్స్ వేసారండి. 3 లేయర్స్లో వచ్చింది. అండ్ ఈ పెండెంట్ అయితే రియల్లీ ఎక్స్క్లూజివ్ ఉంది. గణపతి వచ్చారు, మొత్తం కూడా చాలా నీట్గా ఫినిషింగ్ అయితే సూపర్బ్ ఉంది. మీకు 30 గ్రామ్స్లో వస్తుందండి. 30.8 గ్రామ్స్లో కొంచెం హెవీ వెయిట్ పెండెంట్ అనేది తీసుకున్నారు. బట్ కస్టమైజేషన్ వైజ్ చాలా క్యూట్ ఉంది. సో ఇలాంటి ఆర్గాన్జాస్ కానీ టిష్యూస్ ఏ కలర్కైనా నప్పేలాగా మనకి వైట్ కలర్లో ఉన్నాయి పర్ల్స్ అనేది. చాలా బ్యూటిఫుల్ ఉంది ఈ సెట్ కూడా. నచ్చితే స్క్రీన్ షాట్ ఇచ్చేసి ఆన్లైన్లో కూడా ట్రై చేయొచ్చు. అండ్ ఇది వచ్చేసి 4 లేయర్స్లో వచ్చిందండి. మీకు రూబీ బీడ్స్ అలాగే పర్ల్ కాంబినేషన్తో తీసుకున్నారు. Ultimate and ever green combination. దీనికి వచ్చిన పెండెంట్ అయితే రియల్లీ సూపర్ అనిపిస్తుంది. అండ్ ఇక్కడంతా కూడా పింక్ ఇచ్చారు కదా, మిడిల్లో కార్వింగ్ గ్రీన్ స్టోన్ వేసారండి. సో దాని మీద మళ్ళీ లక్ష్మీ అమ్మవారి ప్రతిమ పెట్టి ఇలా ఒక ఫ్లోరల్ డిజైన్ ఇచ్చారు. ఇదంతా కూడా సీజెడ్డే. చాలా సూపర్బ్ ఉందండి. సింప్లీ సూపర్బ్ సెట్ అని చెప్తాను ఇదైతే. అండ్ ఈ సెట్ మీకు ఓన్లీ 14 గ్రామ్స్లో వస్తుందండి. 14 గ్రామ్స్లో ఉంది ఇంత beautiful set. And one more item అండి. ఇప్పుడు ట్రెండింగ్ కలర్, అందరి బ్రైడ్స్ కూడా ఒక కలర్ అయితే కొనుక్కొని ఉంటారు. సో ఇదైతే యూనిసెక్స్, మీకు జెంట్స్ లేడీస్ షేర్వానీస్ మీదకి ఎలా అయినా వాడుకోవచ్చు అండి. ఇలా 2 సైడ్ బ్రోచెస్ పెట్టారు. దీనికి మల్టీ కలర్ బీడ్స్ హ్యాంగ్ చేశారండి. పెండెంట్ వచ్చేసి మనకి ఇలా ఒక రుద్రాక్ష స్టైల్ బిగ్ పెండెంట్. దీనికి వచ్చేసి పేస్టల్ షేడ్స్లో బీడ్స్ తీసుకున్నారు. కలర్ కాంబినేషన్ వైజ్ చాలా యూనిక్ ఉంది. ఈ స్టడ్స్ చూసారా అండి, ఎవరైనా పెద్దవాళ్ళు ఇలా నవరత్న స్టైల్లో తీసుకోవాలి అనుకుంటే బాగున్నాయి కదా. 7.8 గ్రామ్స్లో వచ్చేస్తాయండి ఈ స్టడ్స్ మీకు. అండ్ ఈ హారం వచ్చేసి 26.2 గ్రామ్స్లో ఉందండి. వన్ మోర్ ఐటమ్ చూపిస్తున్నాను పర్ల్లో. ఇది కూడా అంతే, జెంట్స్ are ladies ఎవరైనా షేర్వానీస్ మీద కూడా యూజ్ చేయొచ్చు, పట్టు చీరల మీద కూడా బాగుంటుంది. అండ్ ఇక్కడ ఇలా వచ్చేసిందండి, ఇలా 2 సైడ్ బ్రోచెస్ వచ్చాయి. వీటిని మనం ఇయర్ రింగ్స్ లాగా కూడా వాడచ్చు, ఇలాగా సైడ్ బ్రోచ్ లాగా కూడా పెట్టించుకోవచ్చు. కంప్లీట్లీ కస్టమైజ్డ్ డిజైన్, చాలా అవసరం ఉంది. ఇంత హెవీ లుక్ ఉన్నది కాస్త మనకి 10 గ్రామ్స్లో వస్తుందండి. 10.9 గ్రామ్స్లో వచ్చేస్తుంది ఇంత బ్యూటిఫుల్ హెవీ పీస్ మీకు. వన్ మోర్ ఐటమ్ అండి. ఇది కూడా అంతే కస్టమైజేషన్ డిజైనర్ లుక్తో వచ్చింది. మనకి పెద్ద ప్రీమియం షోరూమ్స్లో మాత్రమే దొరికే డిజైన్. ఇదంతా గోల్డ్ బాల్స్, అలాగే మీకు ఈ విధంగా కోరల్స్ పంప్కిన్ స్టైల్లో తీసుకొని ఇక్కడ ఈ విధంగా మనకి చిన్న చిన్న బీడ్స్ అనేది హ్యాంగ్ చేశారు. ఇదంతా కూడా మనకి ఇలా బర్డ్స్ డిజైన్ అండి. అల్లిక అది చాలా బాగుంది. రామ్ పరివార్ వచ్చారు. ఇలా ఈ ఆరెంజ్ కలర్ కాంబినేషన్ ఎక్స్ట్రాడినరీ ఉందండి. పెట్టుకుంటే ఇంకెవరి దగ్గర ఉండదు, యూనిక్గా ఉంది పీస్ అయితే. 46.8 గ్రామ్స్లో ఉందండి ఈ నగ మీకు. సో ఇది కూడా అంతే, లేడీస్ are gents sherwanis మీదకి, పట్టు చీరల మీదకి దేనికైనా బాగుంటుందండి. పింక్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్తో వచ్చింది. మనకి ఇలాగా మొనాలిసా షేప్లో తీసుకున్నారు. రౌండ్ పర్ల్స్ ఇచ్చారండి. కింద మీకు టోటల్ 5 లేయర్స్, ఇక్కడ కూడా 5 లేయర్స్తో వచ్చింది. ఇక్కడ చిన్న ఫ్రేమ్ ఇచ్చేసారండి. అండ్ ఇది వచ్చేసి మీకు ఇలాగా చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. అండ్ సింపుల్గా ఇయర్ రింగ్స్ సెట్ చేశారు. హెవీ పీస్ లాగా కనిపిస్తుంది కానీ ఓన్లీ 8.23 గ్రామ్స్లో వస్తుందండి ఈ నగ కూడా మనకి. అండ్ వన్ మోర్ ఐటమ్ అండి, చాలా యూనిక్ ఉంటుంది ఇదైతే. కస్టమైజ్డ్ స్టైల్, వీళ్ళ దగ్గర రిపీటెడ్ ఆర్డర్స్ ఉంటాయట దీనికైతే. ఇలా ఒక పికాక్ తీసుకొని దాని ఫెదర్స్ అంతా వచ్చేలాగా ఇలా సెట్ చేపిచ్చారు. మీరు ఎన్ని సంవత్సరాలు వేసుకున్నా this will be the unique piece only. భలే ఉంది అందంగా. ఇక్కడంతా కూడా మనకి గుత్తగా పర్ల్స్ ఇచ్చేసారండి. అండ్ ఇది మీకు 33 గ్రామ్స్లో వచ్చేస్తుందండి. సెట్ అయితే చాలా బాగుంది. ఇది ఒకటి, ఇది కూడా ఎవర్ గ్రీన్ సెట్టేనండి. మనకి రాజుల కాలం కూడా ఇలాంటి డిజైన్స్ వాడేవాళ్ళు. షేర్వానీస్ మీదకి, sarees మీదకి, అన్నిటి మీదకి బాగుంటుంది. ఇలా గ్రేడియేషన్ వైజ్ మీకు చాంద్బాలి లాగా వచ్చింది. ఇయర్ రింగ్స్ కూడా చాంద్బాలి స్టైల్లోనే తీసుకున్నారు. ఇది మనకి ఓన్లీ 8.7 గ్రామ్స్లో వస్తుందండి. ఇది మాత్రమే కదా, 8.7 గ్రామ్స్లో వచ్చేస్తుంది. కానీ పెట్టుకున్నప్పుడు చాలా హెవీ లుక్తో ఉంటుంది. సో సెట్ పెట్టుకుంటే మనకి ఇలాగా ఒక మంచి హెవీ లుక్ వస్తుందండి, క్యూట్గా ఉంది. సో ఇది కలర్ కాంబినేషన్ అయితే ఇంకా రియల్లీ ఆసమ్ ఉందండి. సో వైట్కి మంచి లైట్ పీచ్ కలర్ తోటి మనకి కోరల్స్ తీసుకున్నారు. అది కూడా ఇలా తులిప్ స్టైల్ కోరల్స్, మిడిల్లో మళ్ళీ పర్ల్తో ఇచ్చారండి. ఎక్స్ట్రాడినరీ పీస్ ఇది, చాలా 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 బాగుంది. ఇక్కడ వచ్చేసి నవరతన్ కాన్సెప్ట్ తీసుకున్నారు, రౌండ్ షేప్. ఇక్కడ ఒక చిన్న ఫ్రేమ్ వచ్చిందండి. ఇంత అందంగా ఉన్న ఈ సెట్ మనకి ఓన్లీ 8.44 గ్రామ్స్లో వచ్చేస్తుంది. జస్ట్ 8.4 గ్రామ్స్లో ఉందండి. అండ్ ఇంకొక క్యూట్ సెట్, ఇదైతే కంప్లీట్లీ కస్టమైజ్డ్ అండి. అండ్ మనము ఒక 80 ఇయర్స్ 90 ఇయర్స్ అయిపోయినా కూడా పెట్టుకోవచ్చు ఈ స్టైల్ అయితే. షెర్వానీస్ మీదకి, చీరల మీదకి, రెండింటికి కూడా బాగుంటుంది. టోటల్ 5 లేయర్స్తో వచ్చిందండి. చాలా బ్యూటిఫుల్ పీస్. ఇందులో కొంచెం గోల్డ్ ఎక్కువే ఉంటుందండి. ఇది 40 గ్రామ్స్, ఎందుకంటే మనకి ప్రతి బీడ్కి మధ్యలో ఇలా క్యాప్స్ ఇచ్చారు, గుత్త పూసలు కూడా పెట్టారు. 40 గ్రామ్స్, బట్ ఆసమ్ ఉంది డిజైన్. ఇది కూడా మీకు ఎనీ అదర్ కలర్స్తో కావాలంటే కూడా చేయించుకోవచ్చు. ఇదైతే మనకు కొంచెం లైట్ పీచిష్ ఆరెంజ్ కలర్ ఉంది. మీకు ఇంకా ఏదైనా కలర్స్ కావాలన్నా కూడా ఇది కస్టమైజేషన్ చేయించుకోవచ్చు. ఈ వీడియోలో చూపించేటివే కాదండి, మీకు ఇలా కంప్లీట్ బ్రైడల్ కలెక్షన్స్ అన్నీ కూడా ఉంటాయి. డైమండ్ నగలు, వడ్డానాలు, ఆల్ కైండ్ ఆఫ్ తాళి చైన్స్, ఫింగర్ రింగ్స్, వాచెస్, గోల్డ్లో అన్ని ఆర్నమెంట్స్ ఉంటాయి. సో డిసెంబర్ మొత్తం కూడా మనకి ఈ ఆఫర్ ఇక్కడ రన్ చేస్తున్నారండి. సో మీరు ఇచ్చే ఎక్స్చేంజ్ గోల్డ్ వాల్యూ పైన అడిషనల్ 100 రూపీస్ పర్ గ్రామ్ provide చేస్తారు. విజిట్ అవ్వండి. ఇంకా కొన్ని కలెక్షన్స్ ఉన్నాయి, చూద్దాం. నిజామీ స్టైల్ ఉంటుంది కదా, ఇలాగా బ్రోచ్ పెట్టి ఈ మధ్య అంబానీ పెళ్లిలో కూడా ఇలాంటివి చాలా స్టైల్ చేశారండి. మల్టీ యూజ్ చేశారనమాట ఒక బ్రోచ్ని. చాలా క్యూట్గా ఉంది. అండ్ ఇందులో ఉన్న గోల్డ్ వచ్చేసి మీకు ఓన్లీ 9.23 గ్రామ్స్లో వస్తుందండి. అండ్ ఇది ఒకటి కస్టమైజ్డ్ డిజైన్, ఇలా మల్టీ కలర్ పెండెంట్ తీసుకున్నారు. చాలా క్యూట్ కలర్ కాంబినేషన్. అన్ని రకాల పేస్టల్ sarees మీదకి, జెంట్స్ షేర్వానీస్ మీదకి బాగుంటుంది. ఇది మీకు 14 గ్రామ్స్లో వచ్చేస్తుందండి. ఇక్కడ ఇలా మీకు ఎప్పుడు క్రౌడ్ చాలా ఉంటుంది. డిజైన్స్ అయితే అల్టిమేట్ ఉంటాయండి. ఇటువైపున సెక్షన్ అంతా కూడా మీకు డైమండ్ నగలు ఉంటాయి. అండ్ బ్రైడల్ కలెక్షన్స్ అన్నీ కూడా మనకి అటువైపున ఉంటాయి. సో ఒకసారి అక్కడికి వెళ్ళి కలెక్షన్స్ చూద్దాం. So exclusive heavy weight bridal collection కావాలంటే మనకి ఈ సెక్షన్లో ఉంటాయండి. సో ఇక్కడ చూడొచ్చు మీరు. చూడడానికి చాలా హెవీ వెయిటెడ్ లాగా అనిపిస్తుంది కదా, బట్ మంచి లైట్ వెయిట్ కాన్సెప్ట్లోనే ఉందండి ఈ నగ. అండ్ ఇది వచ్చేసి మీకు 69 గ్రామ్స్లో వస్తుంది. ఇది ఒకటి 2 లేయర్ చిన్న నెక్లెస్ సెట్ ఉంది. అండ్ ఇది ఒకటి అండి లైట్ వెయిట్ కాన్సెప్ట్లో భలే అందంగా ఉంది సెట్ అయితే. మొత్తం కూడా గోల్డ్ ఫినిషింగ్తోనే వచ్చింది. సీజెడ్స్ ఇక్కడ కుందన్ లాగా పెట్టారు. అండ్ ఇది ఒక చిన్న నెక్ సెట్. ఈ లాంగ్ హారం మనకి 67 గ్రామ్స్లో వచ్చేస్తుందండి. అండ్ ఇంకొకటి యాంటిక్ గోల్డ్ పాలిషింగ్తో వచ్చింది చోకర్ ఇది. సో ఇక్కడ కొంచెం గాడ్ మోటివ్స్ అలా ఏం లేకుండా మ్యాంగో పీకాక్ డిజైన్తో చేశారు. అండ్ ఈ సెట్ మనకి 30 గ్రామ్స్లో ఉందండి. ఈ హారం చూసుకున్నట్లయితే ఇది మరీ లైట్ వెయిట్ కాన్సెప్ట్ ఏం కాదు, అరౌండ్ 50 గ్రామ్స్లో ఉంది. ఇదంతా కూడా సీజెడ్ ఇచ్చారు. ఇదంతా డీప్ నక్షి వర్క్ విత్ యాంటిక్ గోల్డ్ పాలిషింగ్తో వచ్చిందండి. అండ్ ఇంకొకటి హెవీ సెట్, ఇది చాలా బ్రాడ్గా వచ్చింది. ఎక్స్క్లూజివ్ బ్రైడల్ కలెక్షన్ అండి. అండ్ ఇది మీకు 66 గ్రామ్స్లో వస్తుంది. ఇది ఒకటి డిఫరెంట్గా ఉంది నెక్ సెట్. కిందంతా కూడా ఇలా లీఫీ డిజైన్ తీసుకున్నారు. లక్ష్మీ అమ్మవారు వచ్చారండి. చాలా క్యూట్ పీసు. అండ్ ఇది గ్రామ్స్ వచ్చేసి మీకు నెట్ గోల్డ్ వెయిట్ మీకు 29 గ్రామ్స్లో ఉందండి. అండ్ వన్ మోర్ ఐటమ్, ఇలా ఇక్కడ మిడిల్లో చిన్న శ్రీకృష్ణ స్టాచ్యూ పెట్టారండి. ఇదంతా పీకాక్ డిజైను, ఇదంతా కూడా శంకు చక్రాల్లాగా డిజైన్ తీసుకున్నారు. ఇక్కడ ఎలిఫెంట్స్, పీకాక్స్ అది ఇచ్చారు. చాలా క్యూట్గా, డిఫరెంట్గా, యూనిక్గా ఉంది. ఇది కూడా 52 గ్రామ్స్లో వస్తుందండి ఈ సెట్ అయితే. ఇది ఇట్లా పెండెంట్లెస్ లాగా మొత్తం కూడా కొంచెం బ్రాడ్గా వచ్చేటట్టు నెక్ పీస్ డిజైన్ చేశారు. క్యూట్గా ఉంది. ఇది కూడా సెట్ వచ్చేసి మీకు 22 గ్రామ్స్లో ఉందండి, 22 గ్రామ్స్లో. అండ్ ఇది వచ్చేసి కాసు హారం.
కాసుహారంలో ఒక మంచి బ్రైడల్ సెట్ అండి. చాలా ఎక్స్క్లూజివ్ ఉంటుంది. పెట్టుకున్నప్పుడు పట్టు చీరల మీద అయితే ఇంకా అద్దరిపోయిద్దండి. సో మనందరి దగ్గర లైక్ లక్ష్మీ అమ్మవారి పెండెంట్స్తో చాలా ఉంటాయి కదా, అలా కాకుండా ఇక్కడ ఎలాంటి పెండెంట్స్ రాలేదు. కాసూస్ మాత్రం లక్ష్మీ అమ్మవారు వచ్చిందండి. ఇక్కడ కూడా లక్ష్మీ అమ్మవారు చిన్న చిన్న స్టాచ్యూస్ లాగా వచ్చింది కాసులతోటి. చాలా ఎక్స్క్లూజివ్ పీస్ ఇది. చౌకర్ కూడా మనకి ఈ విధంగా బ్యూటిఫుల్గా సెటప్ అనేది ఇచ్చారు. ఇందులో కూడా గాడ్ మోటివ్స్ అంటే మోటివ్స్ లాగా లేవు, బట్ కాసులలో అమ్మవారిని పెట్టారు. పీకాక్ డిజైన్ వచ్చింది. సింప్లీ సో క్యూట్ అండ్ చాలా చాలా అందంగా ఉందండి ఈ చౌకర్ అయితే. అంటే నార్మల్ నెక్లెస్ లాగా కాకుండా అట్లా హెవీ చౌకర్ లాగా కాకుండా పెట్టుకుంటే నిండుగా చూడండి ఈ బ్రైడల్ సెట్ లాగా భలే అదిరిపోయింది అసలు. ఈ హారం వచ్చేసి మనకి 59 గ్రామ్స్లో వచ్చేస్తుందండి. సో హారం సారీ మనకి హారం 82 గ్రామ్స్ ఉంది. అండ్ నెక్ పీస్ వచ్చేసి 59 గ్రామ్స్లో వస్తుందండి. కంప్లీట్ బ్రైడల్ సెట్ లాగా మీకు ఇయర్ రింగ్స్, బ్యాంగిల్స్, తాళీ చైన్స్ అన్నీ మ్యాచింగ్ ఇక్కడనే సెట్ చేసి ఇచ్చేస్తారు. అండ్ ఇవే కాకుండా ఇంకా మంచి మంచి కస్టమైజ్డ్ కలెక్షన్స్ ఇటువైపున మీరు చూసుకున్నట్లయితే వడ్డానం కలెక్షన్ ఉన్నాయండి. సో వడ్డానం కలెక్షన్స్ కూడా జస్ట్ అలా ఒకసారి చూడండి ఎలాంటి వెరైటీస్ ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ ఇన్ హౌస్లో ఉన్నాయనేది. సో ఆఫర్స్ అయితే మనకి డిసెంబర్ మంత్ మొత్తం మీరు ఎక్స్చేంజ్ చేసే గోల్డ్ వాల్యూకి అడిషనల్ 100 రూపీస్ ఇస్తారు ప్రతి గ్రామ్కి కూడా. డిసెంబర్ మొత్తం కూడా ఈ ఆఫర్ అయితే ఉంటుంది. డెఫినెట్గా పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్ని విజిట్ చేసి ఈ ఆఫర్స్ని యూస్ చేసుకోండి. వడ్డానాలు అయితే అదిరిపోయాయండి, చాలా చాలా బాగున్నాయి. So bridal collection shopping for gold చేయాలి అనుకుంటే డెఫినెట్గా మీరు పన్నా జ్యువెలర్స్ని విజిట్ చేయండి. Thank you.